Hi friends, J J electronics and home appliances, Bethamcherla. Last month ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ మంత్ పద్నాలుగో తారీఖు వరకు మొబైల్ షాప్లో కానీ ఎలక్ట్రానిక్స్లో కానీ వంద రూపాయల పైన కొన్న ప్రతి ప్రొడక్ట్ పై లక్కీ కూపన్ ఇవ్వడం జరిగిందండి. ఆ లక్కీ కూపన్స్ అన్ని ఇవేనండి. రేపు పదహైదో తారీఖు లక్కీ డిప్ ద్వారా లైవ్ లో పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. పది మందిని సెలెక్ట్ చేసి పది గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ పది గిఫ్ట్లు ఏంటంటే కనుక, ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఆరో కింగ్ కంపెనీకి సంబంధించిన కూలర్ అండి. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి గ్రీన్ చిప్ కి సంబంధించిన glass top two burner stove అండి. థర్డ్ గిఫ్ట్ వచ్చేసి ఆ, డైమండ్ కంపెనీకి సంబంధించిన ఫోర్ సెట్ గిఫ్ట్ సెట్ అండి. మిగతా ఏడు గిఫ్ట్లు వచ్చేసి దోశ తవ ఇస్తామని చెప్పినామండి. మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను, ఈ పది గిఫ్ట్లు ఉంటాయండి. రేపు సాయంత్రం ఆరు గంటలకు లైవ్ లో అందరి సమక్షంలో లక్కీ డిప్ ద్వారా పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కావున మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మా కస్టమర్స్ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సాయంత్రం ఆరు గంటలకు మన జేజే ఎలక్ట్రానిక్ షాప్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నామండి. తెలుసు కదండి మన address, J J electronics and home appliances, old bus stand, Bethamcherla. Okay, thank you. Hi friends, J J electronics and home appliances, Bethamcherla. Last month ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ మంత్ పద్నాలుగో తారీఖు వరకు మొబైల్ షాప్లో కానీ ఎలక్ట్రానిక్స్లో కానీ వంద రూపాయల పైన కొన్న ప్రతి ప్రొడక్ట్ పై లక్కీ కూపన్ ఇవ్వడం జరిగిందండి. ఆ లక్కీ కూపన్స్ అన్ని ఇవేనండి. రేపు పదహైదో తారీఖు లక్కీ డిప్ ద్వారా లైవ్ లో పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. పది మందిని సెలెక్ట్ చేసి పది గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ పది గిఫ్ట్లు ఏంటంటే కనుక, ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఆరో కింగ్ కంపెనీకి సంబంధించిన కూలర్ అండి. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి గ్రీన్ చిప్ కి సంబంధించిన glass top two burner stove అండి. థర్డ్ గిఫ్ట్ వచ్చేసి ఆ, డైమండ్ కంపెనీకి సంబంధించిన ఫోర్ సెట్ గిఫ్ట్ సెట్ అండి. మిగతా ఏడు గిఫ్ట్లు వచ్చేసి దోశ తవ ఇస్తామని చెప్పినామండి. మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను, ఈ పది గిఫ్ట్లు ఉంటాయండి. రేపు సాయంత్రం ఆరు గంటలకు లైవ్ లో అందరి సమక్షంలో లక్కీ డిప్ ద్వారా పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కావున మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మా కస్టమర్స్ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సాయంత్రం ఆరు గంటలకు మన జేజే ఎలక్ట్రానిక్ షాప్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నామండి. తెలుసు కదండి మన address, J J electronics and home appliances, old bus stand, Bethamcherla. Okay, thank you.